టాబ్లెట్ వేసుకోమనండి. వేసుకున్నదాన్ని అలాగే చేసిందండి. మరలా ఫోన్ చేస్తే మళ్ళీ అలాగే తగ్గలేదు, పడుకు పడుకోనివ్వట్లేదు అని చెప్తుంది. అయితే సర్లే అని ఇంకా అలాగే నాకు నిద్ర పట్టలేదండి. నేను ఇంకా అక్కడి నుంచి బుధవారం ఉదయం ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చి తులసి హాస్పిటల్లో కార్డు రాయించానండి. కార్డు రాస్తే నాలుగింటికి వచ్చిందండి అది. అప్పుడు ఈసీసీ ఎక్స్రే అన్ని తీసారండి. తీస్తే అడ్మిట్ అవ్వమన్నారండి. ఆ రోజునైతే అడ్మిట్ అవ్వలేదండి. మళ్ళాడు మేము భోజనం చేస్తున్నామండి. భోజనం చేస్తుంటే కాల్ అవుతుందని చెప్పిందండి. చెప్తే చేయగలిగితే మీరు చేయండి, లేకపోతే లేదు అని చెప్పానండి. అయితే మళ్ళీ కాంపౌండర్ తోటి మళ్ళీ ఏం ఆలోచించుకో నాకు తెలియదు. అయితే ఈ టెస్టులు చేయించుకుని పాలకొల్లు వెళ్ళమన్నారు. పాలకొల్లు వెళ్తే టెస్టులు తీయించామండి. టెస్టులు తీస్తే స్కానింగ్ అయితే ఏమన్నారండి. స్కానింగ్ మళ్ళీ అక్కడ ఈసీసీ అన్ని తీసే తీసారండి. మళ్ళీ అవి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ డాక్టర్ గారు చూపిస్తే ఆయన ఏమన్నారంటే, ఆయన నైట్ పది పదింటికి వచ్చామండి పాలకొల్లు నుంచి. అక్కడ చూడలేదండి. అప్పుడు డాక్టర్ గారు రౌండ్కి వచ్చినప్పుడు చూసారండి. చూస్తే ఉండిపోమన్నారండి. ఉండిపోమంటే కొంచెం ఇంకా ఇంకో ఎక్స్రే తీయాలి, స్కానింగ్ తీయాలి ఇది అన్నారండి. అయితే ఇంకా అయితే అక్కడ డాక్టర్ గారు అయితే అన్ని నార్మల్ వచ్చినాయి అన్నారండి అని చెప్పానండి. అని చెప్తే బాగానే ఉందన్నారండి. అయితే మేము వచ్చేసామండి. నైట్ పదకొండింటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ మర్నాడు పాలకొల్లు వెళ్ళామండి. అక్కడ మరి ట్యాబ్లెట్లు అయితే ఏమీ రాయలేదండి. ట్యాబ్లెట్లు మళ్ళీ ఏం రాశారండి. చూసి రాస్తే వారం రోజులకి రమ్మన్నారండి. వారం వారం రోజులకి రమ్మంటే కనుక దీనికి అలాగే మూడు రోజులు ట్యాబ్లెట్లు వాడిందండి. అలాగే నొప్పి వస్తుందండి. అయితే నేను సోమవారం ఉపవాస ప్రార్థన ఉందాం అనుకున్నానండి. అయితే సోమవారం నాకు కూడా గ్యాస్ నొప్పి కింద వస్తే కుదరలేదండి నాకు. అయితే మంగళవారం నాడు ఉపవాస ప్రార్థన ఉందండి. ఉపవాస ప్రార్థనలో నేను సంపూర్ణ విడుదల వర్తమాన ప్రవర్త వర్తమానం విన్నానండి. అయితే అలాగే వర్తమాన పుస్తకం కూడా సమస్త అవిశ్వాసము నుండి ఎలా విడిపించబడడానికి ఏం కావాలని వర్తమానం ద్వారా అంటే విశ్వాసం కావాలని వర్తమానం నేను చదివానండి. అయితే ప్రవక్త వర్తమానం ఇంచుమించు రెండు గంటలండి. అది అది అవ్వకుండా కానీ మళ్ళీ నా భార్య దగ్గరికి వెళ్ళి ఇలా వర్తమానం విందాము, ప్రార్థనలో ఉందాం అన్నాను. సర్లే నేను నీరసంగా ఉంది పడుకుంటానన్నది. అయితే సర్లేదు నేను ప్రార్థన చేస్తాను అన్నానండి. అయితే నేను ప్రార్థన చేయగానే ఒక పావు గంటకు వచ్చి నాకు అంత ఫ్రీగా ఉన్నదని చెప్పిందండి.
Amen.
అప్పుడు దేవుడికి స్తోత్రాలు చెప్పానండి. నా భార్య కూడా గాడ్ బ్లెస్ చెప్పానండి అప్పుడు. అయితే ప్రవక్త వర్తమానంలో కూడా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఈ వాగ్దానము ఇలా చేసి ఉన్నాను కదా, ఈ వాగ్దానం నేను నిలబెట్టకపోతే నేను దేవుడు కాదని ఆ వర్తమానం నుంచి మాట్లాడాడు. అయితే నిజంగా ఆ కల్వరిలో రక్తం చిందించింది రక్షణ కోసము. స్వస్థ అతడు పొందిన దెబ్బల ద్వారా స్వస్థత అంటే ఆయన పొందిన దెబ్బలే కదా మన కోసం ఆ స్వస్థత పొందుకున్నామని ఎంతయో నన్ను బలపరిచిందండి. అయితే నిశ్చయంగా ఈ గడి వర్తమానమే మాకు బలపరిచిందండి. ఓ నిశ్చయంగా ఆ డాక్టర్ వైపు చూడలేదు కానీ ప్రభు వర్తమానం వైపు, ఈ గడి వర్తమానం వైపు, ప్రవక్త వైపు చూసి ఆ దేవుని ఎంతగానో మమ్మల్ని స్వస్థపరిచాడు. అయితే మరలా పాలపల్లి వెళ్ళామండి. పదిహేను రోజులు ట్యాబ్లెట్లు వాడమన్నారు. అయితే కొంచెం ఇంకా నీరసంగా అప్పుడప్పుడు నొప్పిగా ఉందండి. అయితే మీరు అనుదిన ప్రార్థనలో మీరు ప్రార్థించమని కోరుచున్నాము. పాస్టర్ గారికి మీకు వందనాలు. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక.
హల్లెలూయా.